మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
Waqf చట్ట సవరణను తక్షణమే విరమించుకోవాలని డిమాండ్ చేశారు లౌకిక రాజ్యాంగ పరిరక్షణ వేదిక సభ్యులు. నెల్లూరు నగరంలోని జట్టి శేషారెడ్డి భవన్లో వక్ఫ్ బిల్లుపై ప్రత్యేక సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకి మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రాజ్యాంగం ప్రకారం ప్రతి ఒక్కరికి మత స్వేచ్ఛ, భాష స్వేచ్ఛ కల్పించడం జరిగిందన్నారు. విభిన్న జాతులు, మతాలు, భాషలు, సంస్కృతులు, సంప్రదాయాల కలయికగా ప్రపంచ దేశాలకు స్ఫూర్తిదాయకంగా భారత్ నిలిచిందన్నారు. దానికి భిన్నంగా ప్రస్తుత ప్రభుత్వాలు సున్నితమైన అంశాలను రాజకీయ లబ్ధి కోసం వాడుకుంటూ ప్రజల మధ్య అనేక రకాలుగా చిచ్చులు పెడుతున్నాయని ఆయన ఆరోపించారు. రాజ్యాంగ స్ఫూర్తికి తిలోదకాలు ఇచ్చే విధంగా ఉన్న ప్రభుత్వాల చర్యలను ప్రతి ఒక్కరూ వ్యతిరేకించాలని పిలుపునిచ్చారు. వక్ఫ్ సవరణకు వ్యతిరేకంగా మైనార్టీలు చేస్తున్న పోరాటాలకు తాము అన్ని విధాలుగా మద్దతుగా ఉంటామని ఆయన స్పష్టం చేశారు. ఈ సదస్సులో cpm నాయకులు కత్తి శ్రీనివాసులు, మూలం రమేష్, సిరాజ్, పలువురు cpm అనుబంధ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు లౌకిక రాజ్యాంగ పరిరక్షణ వేదిక ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం ఒక నెల రోజుల క్రితం ఆమోదించిన వక్ఫ్ చట్టం మీద సదస్సు జరిగింది. భారత రాజ్యాంగం ముస్లింలకి, మైనార్టీలకి అనేక హక్కులు కల్పించింది, అనేక రక్షణలు కల్పించింది. ముఖ్యంగా మతపరమైనటువంటి మైనార్టీలు తమ భాష, లిపి, సంస్కృతి అభివృద్ధి చేసుకోవడానికి అవకాశాలు కల్పించింది. అందులో భాగంగానే మరి వక్ఫ్ ఆస్తులు, waqf board, వక్ఫ్ కౌన్సిల్స్ ఏర్పడినాయి. కానీ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇవి దుర్వినియోగం అవుతున్నాయి, వాళ్ళకు ఉపయోగపడటం లేదనే పేరుతో 1995లో చేసిన వక్ఫ్ చట్టాన్ని రద్దు చేసి ఇటీవల కొత్త చట్టాన్ని రద్దు చేసింది. ఈ చట్టాన్ని మేము సంపూర్ణంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఇది మైనార్టీ ప్రజలకి, ముస్లిం ప్రజల ప్రయోజనాలకి భంగకరమని మేము భావిస్తూ ఉన్నాం. కానీ అదే సమయంలో మన రాష్ట్రంలో ఉన్నటువంటి మూడు రాజకీయ పార్టీలు కూడా పూర్తిగా డ్రామాలు, నాటకాలు ఆడటం మనం చూస్తూ ఉన్నాం. వాస్తవంగా జనసేన, తెలుగుదేశం రెండు కూడా ఈ బిల్లుకు అనుకూలంగా ఓటేసి, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లోక్సభలో వ్యతిరేకంగా ఓటేసి బిల్లుకి అక్కడేమో అనుకూలంగా వేసింది. అందువల్ల ఈ రకమైనటువంటి డ్రామాలు కట్టిపెట్టి వాళ్ళు కూడా స్పష్టంగా మీరు మైనార్టీ హక్కులకు నిలబడి ఉన్నారా లేదా అని స్పష్టం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే భారతదేశంలో సుమారు 16-17 కోట్ల మంది ముస్లింలు ఉన్నారు. అందులో నిరుపేదలు ఉన్నారు, పేదలు ఉన్నారు. వీళ్ళందరి హక్కులు కాపాడుకోవాలి. కాబట్టి ఈ వక్ఫ్ చట్టాన్ని మేము వ్యతిరేకిస్తూ దాన్ని ఉపసంహరించాలని కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. దాన్ని ఉపసంహరించడానికి జరిగేటటువంటి ఆందోళనలన్నిటికీ కూడా మేము లౌకిక రాజ్యాంగ పరిరక్షణ వేదిక సంపూర్ణ మద్దతు ప్రకటిస్తా ఉన్నాం.